Good morning childrens. All of you sit down. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత గురించి మీకు చెప్తాను. దాన్ని చక్కగా మీ జీవితంలో పాటిస్తూ మీరు గనక ముందుకెళ్తూ ఉంటే చక్కటి ఆరోగ్యంతో పాటు చక్కటి జ్ఞానం కూడా మనకు లభిస్తుంది. అదే ఈ రోజు యొక్క స్పెషల్ ఏంటంటే ప్రపంచ యోగా దినోత్సవం. ఈ ప్రపంచ యోగా దినోత్సవము 2014 పూర్వం అయితే లేదు. 2014లో భారత ప్రధాని మోదీ గారు ప్రధాని అయిన తర్వాత ప్రపంచ దేశాలతో ఒక సమావేశాన్ని ఏర్పరిచి ఆ సమావేశంలో ప్రపంచ యోగా దినోత్సవానికి ఒక ప్రత్యేకత తీయవాలి అనే ఆలోచనతో యోగా దినోత్సవాన్ని ప్రవేశపెట్టారు. అదే దాన్ని మిగతా దేశాలు కూడా ఆమోదించడం మూలంగా ఖచ్చితంగా అప్పటి నుంచి అంటే జూన్ -21, 2014 నుంచి మనం అందరము ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. సరే, ఇదంతా బాగానే ఉంది. మరి యోగా అంటే ఏంటి, యోగా వల్ల ఉపయోగాలు ఏంటి, అది మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. యోగా చేయడం మూలంగా ఆరోగ్యం అనేది చాలా ఆహ్లాదకరంగా, శరీర దృఢత్వము, బ్రెయిన్ షార్ప్గా ఉండటము, ఇలాంటి అన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. మరి అది ఏ ఏ సమయాల్లో చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది మనం ఒకసారి తెలుసుకుంటే, ఉదయాన్నే సూర్యోదయానికి అంటే బిఫోర్ 7 o'clock, 7 గంటలకు ముందు మనం ప్రతిరోజు కనుక సూర్య నమస్కారం చేసి, సూర్య నమస్కారం చేసిన తర్వాత సూర్యుని ఎదురుగా కూర్చొని మనం యోగా కనుక చేయగలిగితే ఖచ్చితంగా ఆ చేసిన ప్రతి భంగిమ కూడా 5 నిమిషాలు కావచ్చు, 10 నిమిషాలు కావచ్చు, లేకుంటే 2 నిమిషాలు కావచ్చు, ఏది చేసినా సరే చక్కగా అయితే ఆరోగ్యానికి దృఢపరుస్తుంది. అంటే మన ఆరోగ్యాన్ని బాగా దృఢత్వాన్ని తీసుకొస్తుంది. దానివల్ల ఎటువంటి రోగాలు రావు. సహజ సిద్ధంగా వచ్చే అంటే బాడీలో మనం తినే రకరకాల తిండిల వల్ల కానీ, రకరకాల వాతావరణం పొల్యూషన్ వల్ల కానీ వచ్చే రోగాల్ని కూడా అది లోపలే సజీవంగా చంపేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క మనిషి ఖచ్చితంగా యోగా చేయటం అనేది నేర్చుకోవాలి. ఈ యోగా చేయడం మూలంగా చాలా చాలా లాభాలు ఉంటాయి. మనం ప్రతిరోజు పాఠాలు చదువుతున్నాము. ఆ చదివిన పాఠాలు బాగా గుర్తుండాలంటే కాన్సన్ట్రేషన్, యోగా అంటే మనం చేసే యోగా వల్ల ఈ దృష్టి కేంద్రీకృతం అవుతుందంటే మనం చేసేది, మనం ఒక ఆసనం వేస్తే ఆ ఆసనము కరెక్ట్గా మన కళ్ళు కూడా మన ఈ నుదుటి మీద ఈ నుదుటిని అలా ఫోకస్ చేస్తూ ఉండాలి. దానివల్ల బ్రెయిన్ షార్ప్గా ఉండి ఖచ్చితంగా జ్ఞానం అంటే జ్ఞాపక శక్తి ఎక్కువ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరుగుతుంది. అలా చేయటం మూలంగా చాలా లాభాలు ఉంటాయి. కాబట్టి మీకు ఈరోజు కొన్ని యోగా ఆసనాలు వేసి చూపిస్తాను. తప్పకుండా మీరందరూ కూడా ఆ యోగాసనాలని వేద్దాము, ఓకేనా? నేను కొన్ని ఆసనాలని మీకు వేసి చూపిస్తాను, దాని ప్రకారం మీరు కూడా ఆసనాలు వేయండి. ఫస్ట్ మన ఈ కాళ్ళు, రెండు కాళ్ళు ఉన్నాయి కదా, ఈ రెండు కాళ్ళని ఇలా ఇక్కడ అంటే ఒక తొడ మీద ఈ కాలు, ఇంకొక తొడ మీద ఈ కాలు ఇలా పెట్టుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండు చేతులు ఇలా సమానంగా పెట్టి ఫస్ట్ మనం సూర్య నమస్కారం చేయాలి. నడుము కూడా అలా స్ట్రైట్గా ఉండాలి, నడుము కూడా స్ట్రైట్గా ఉండాలి. ఇలా సూర్య నమస్కారం చేసుకునే ముందు కళ్ళు మూసుకొని చేయాలి. 2 మినిట్స్ కళ్ళు మూసుకోండి. ఖచ్చితంగా సూర్య నమస్కారం చేసుకోవాలి. ఇట్లా ఒక్కసారి కళ్ళు తెరవండి. రెండు చేతుల్ని ఇలా బారుగా చేయండి, ఇలా చేయండి, ఇలా చక్కగా ఉండాలి. ఇలా చక్కగా పొడుగు చేయి, ఇలా చేయాలి. ఇలా చేసిన తర్వాత ఈ రెండు చేతుల్ని ఇలా పెట్టి ఈ ఏలిట మడవండి. ఇది ఇట్లా అంటే బొటన వేలు మధ్యలో ఉండిపోవాలి. ఇలా పెట్టండి రెండు, ఈ రెండు తొడల మీద, ఈ రెండు కాళ్ళ మోకాళ్ళ మీద అలా పెట్టుకోవాలి. బారుగా ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి చేతులు. ఇలా ఒక 2 మినిట్స్ కళ్ళు మూసుకోవాలి. అలా కళ్ళు మూసుకున్న తర్వాత 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ the eyes అనగానే కళ్ళు తెరిచి, కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచారు. రెండు చేతులు ఇలా పైకెత్తండి. పైకెత్తి ఇలా చేసి ఒక్కసారి ఇలా ఇలా చేయండి. ఇలా చేసి రెండు కాళ్ళ మీద అట్లా అద్దుకోవాలి, అద్దుకోవాలి. అది అయిపోయిన తర్వాత మరొక యాంగిల్ చూపిస్తాను చూడండి. ఈ రెండు కాళ్ళు అట్లా తీసేయండి. తీసేసి ఈ కాలుని ఇక్కడ పెట్టండి. ఈ కాలు ఇక్కడ పెట్టి ఈ చెయ్యి ఇక్కడ పెట్టాలి. ఈ చెయ్యి ఇక్కడ పెట్టాలి. ఇక్కడ పెట్టిన తర్వాత ఈ చేతిని మనం ఎన్ని కట్ట పెట్టుకోవాలి, ఎన్ని కట్ట పెట్టుకోవాలి అట్ట అట్ట పెట్టుకొని ఇది ఇలా ఒక 2 సార్లు ఒక 5 నిమిషాలు అలా చేయాలి. అలా చేయటం మూలంగా మన కడుపులో ఉన్న ఈ గ్యాస్ ఫామ్ అనేది రాకుండా జాగ్రత్తగా పడుతుంది. ఇదే యాంగిల్లో తర్వాత మళ్ళీ ఇట్లా చేసుకొని మళ్ళీ ఇటు ఒక 5 నిమిషాలు, ఇటు ఒక 5 నిమిషాలు, ఇలా ఇలా చేస్తున్నాం కదా, ఇలా ఒక 5 నిమిషాలు. ఇది అయిపోయిన తర్వాత ఇలా ఒక 5 నిమిషాలు. ఇది అయిపోయిన తర్వాత మనకు 2 కాళ్ళు ఉన్నాయి కదా, సరే ఇదే మనం యాక్చువల్గా అయితే మనం బండ మీద చేయాలి. మనకేదో బెంచులు కొంచెం కంఫర్టబుల్గా అంటే బెంచులు ఉన్నాయి, బెంచులు మొత్తం తీయాలి కాబట్టి దానివల్ల మనకి ఇబ్బంది కాబట్టి వాస్తవంగా బండ మీద ఇలాంటి ఒక క్లాత్ వేసుకొని మళ్ళీ మనం బారుగా ఇలా ఇలా పడుకోవాలి. బారుగా ఇలా మీరు చూడండి, మీరు చూస్తూ ఉండండి, నేను చూపిస్తుంటాను, మీరు చూడండి, కొన్ని యాంగిల్ చూడండి. ఇలా ఇలా పడుకొని ఇలా ఇలా బారుగా చేయాలి. ఇలా ఒక 5 నిమిషాలు. ఆ 5 నిమిషాల తర్వాత రెండు కాళ్ళు ఇట్లా ఇట్లా ఎత్తాలి పైకి, ఇలా కాసిన చేయాలి. ఇలా ఇలా చేసిన తర్వాత సహజంగా అలా చేసిన తర్వాత మరొక యాంగిల్ ఏంటంటే ఈ శ్వాస ఉంది కదా, ఈ ఒక్క ముక్కుని అలా మూసేసి శ్వాస పీల్చాలి. ఇలా బాల్స్పట్లు వేసుకుని కూర్చొని ఒక ముక్కుతోనే శ్వాస పీల్చాలి, ఒక ముక్కుతోనే శ్వాస పీల్చాలి, ఒక ముక్కును మూసేయాలి. అలా చిన్నంగా శ్వాస పీల్చాలి, చిన్నంగా శ్వాస వదలాలి, చిన్నంగా శ్వాస పీల్చాలి, చిన్నంగా శ్వాస వదలాలి. తర్వాత మళ్ళీ ఈ ముక్కును మూసేసి ఇలా శ్వాస పీల్చడం వల్ల లోపల మనం ఈ పర్యావరణంలో తిరుగుతున్న వల్ల డస్ట్ అంతా, లోపల డస్ట్ అంతా మనకి ఫ్రీ అయిపోతుంది. ఆ ఫ్రీ అయిపోవడం వలన మనకి ఎలాంటి స్మాల్ స్మాల్ చిన్న చిన్న రోగాలు రావడానికి ఆస్కారం లేదు. అది అయిపోయిన తర్వాత ఇంకొక విషయం ఏంటంటే బాగా గుణత్వంగా ఉంటే మనకు నాలుక ఉంది కదా, ఈ నాలుకని ఇలా బారుగా తీసి ఇలా ఒక 10 టైమ్స్, ఈ పక్క ఒక 10 టైమ్స్, ఈ పక్క ఒక 10 టైమ్స్ చేస్తే దానివల్ల ఏంటంటే పెద్ద మెదడు స్ట్రాంగ్ అవుతుంది. దానివల్ల పెద్ద మెదడు స్ట్రాంగ్ అవుతుంది. పెద్ద మెదడు స్ట్రాంగ్ అవడం మూలంగా మనకు కొన్ని బాడీలో వచ్చిన కొన్ని రోగాలకు రానికుండా చేస్తుంది. కనుక ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి ఒక్క విద్యార్థి యోగాని తప్పకుండా నేర్చుకోవాలి. అలా యోగా నేర్చుకోవడం మూలంగా ఆరోగ్యం అయితే చాలా బాగుంటుందిరా. ఆరోగ్యం బాగా దృఢంగా ఉంటుంది. అలా ఆరోగ్యం దృఢంగా ఉండి ఆరోగ్యాన్ని మనం బాగా చేసుకుంటూ పోతే చక్కగా మనం జీవితంలో ఆయుష్ని పెంచుకుంటుంది, ఆయుష్ని పెంచుతుంది. ముఖ్యంగా ఆయుష్ని అయితే పెంచుతుంది. యోగా వల్ల ఆయుష్ పెరుగుతుంది. మన భారత ప్రధాని మోడీ గారు ఎప్పుడు ప్రతిరోజు ఉదయము యోగా చేస్తాడు. యోగా చేయడం మూలంగానే ఆయన చూడ ఎంత నాలెడ్జిబుల్గా ఉంటాడో, ఎంత దృఢంగా ఉంటాడో, 70 ఏళ్ల వయసులో అయినా సరే ఎంత స్పీడ్గా నడుస్తాడో చూసారా మీరు? ఈ కాలంలో 50 ఏళ్ల వయసుకి కొంతమంది నడవలేకపోతున్నారు. అదే యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చేయటం మూలంగా చాలా మంది ఎక్కువగా దృఢతంగా బాగా రన్నింగ్ అంటే ఎక్కువ కాలం జీవిస్తారు. అలా ఎక్కువ కాలం జీవించడం మూలంగా వాళ్ళు కుటుంబానికి చాలా దగ్గరగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి చిన్నతనం నుంచి యోగా నేర్చుకోవడం మూలంగా చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ ప్రతిరోజు కాసేపైనా సరే అలా శ్వాస పీల్చడము, కొన్ని కొన్ని చిన్నవి చేయాలి. కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉదయాన్నే లేచి చేసుకుంటే అది మీకు అందరికీ చాలా బాగా ఉంటుంది. ఖచ్చితంగా అందరూ చేస్తారా? Very good.